హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి మీకు వీలుంటే. అలాగే ఫస్ట్ టైం కనుక చూసేవాళ్ళు రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. రెగ్యులర్గా మన వీడియోస్ అందరికంటే ముందుగా చూడొచ్చు అనమాట. ఈరోజు వీడియోలో నేను కొత్త చింతపండు తీసుకున్నాము, దాంతో పులిహోర చేశాను. టేస్ట్ చాలా బాగుంది, అంటే పుల్లగా ఉందన్నమాట. కొన్ని చింతపండ్లు ఏమో తీయగా ఉంటాయి, కొన్ని వగరుగా ఉంటుంది, టేస్ట్ అంత బాగా అనిపించదు. ఈ చింతపండు మాత్రం చాలా బాగుంది, చారైనా పులిహోరకైనా ఏదైనా. కాకపోతే చింతపండు పులుసు కూరలు వీటన్నిటిలోకి పాత చింతపండు అయితే బాగుంటుంది. కొత్త దాంతో కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. మనకి కొత్త చింతపండు ఉగాది పచ్చడిలోకి ఇంకా శ్రీరామనవమికి ఇలా చేసుకుంటాం కదా, వాటిలోకి అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ సీజన్లో దొరికేది కాబట్టి సమ్మర్లోనే చింతపండు వస్తుంది. అందులోనూ మనకి కొంచెం బయట అమ్మే పండు కూడా అది ఏసీలో పెట్టినది అనమాట. అందువల్ల కొంచెం మనకి కొన్ని రోజులు మన ఇంటికి తీసుకురాగానే బ్లాక్గా అయిపోతుంది. ఇలా కొత్త చింతపండు తీసుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్కి బొబ్బరిపప్పు, పెసర్లు, కందిపప్పు, కందులు ఇవన్నీ వన్ ఇయర్ అయినా పుచ్చు పట్టవు అనమాట. అవి ఆల్రెడీ ఏసీలో పెట్టి ఉంటాయి కాబట్టి మన ఇంటికి తీసుకురాగానే పుచ్చు అయిపోతాయి. ఇంకా నిన్న కొంచెం పనుండి లోకల్కి వెళ్తే ఫ్రూట్స్ తీసుకొని వచ్చాము. గ్రేప్స్, పైనాపిల్. పైనాపిల్ అయితే పొట్టు తీసి కట్ చేసుకుని తీసుకొచ్చాము. హండ్రెడ్కి త్రీ ఇచ్చారు చిన్నవి. పైనాపిల్ జ్యూస్ అంటే అందరికి ఇష్టం మా ఇంట్లో. ఇంకా గ్రేప్స్ ఏమో దీవెన్ బాబు కోసం తీసుకున్నాను. ఇంకా ఇంకేం తీసుకున్నాను అంతే, పైనాపిల్, గ్రేప్స్, వాటర్ మిలన్ ఒకటి తీసుకున్నాను. Water melon K G thirty rupees, అంటే ఇది కేజీ రెండు కేజీలకు కొంచెం ఎక్కువ ఉందన్నమాట, సెవెంటీ రూపీస్ అయింది. ఇక్కడ ఒకటే గ్లాసులో ఇద్దరికి కావాలని వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ అక్క తాగిన తర్వాత దీవెన్ బాబు తాగాలని. పైనాపిల్ అయితే మన ఇంట్లో పొట్టు తీసుకోవాలని చేతులు గుచ్చుకుంటే సరిగ్గా పోదు, అందుకనే నేను అక్కడే కట్ చేయించుకొని వచ్చాను. పర్లే బాగానే ఉంది, మరీ అంత పచ్చిగా లేదు, మరీ పండుగ లేదు. మరీ ఎక్కువ పండినా కూడా పైనాపిల్ బాగా స్మెల్ వచ్చేస్తుంది, అసలు తాగాలనిపించదు జ్యూసు. లైట్గా ఉండాలంటే దోరగా ఉంటేనే బాగుంటుంది. నా దగ్గర ఇది బ్లెండర్ ఉంది కాబట్టి దాంట్లో వేసేసాను. కొంచెం లైట్గా షుగరు లేదంటే తేనె కానీ వేసుకొని తాగొచ్చు. పిల్లలకైతే లైట్గా షుగరే యాడ్ చేశాను నేను. బాగుంటుంది, చిక్కగా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే హీట్ అని చాలామంది తాగరు, కాకపోతే చాలా మంచిది పైనాపిల్. స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇంకా ఆయిల్ ఫుడ్, స్నాక్స్ అలాంటివి ఏం చేయట్లేదు. మ్యాక్సిమం మైదా, ఆయిలు, ఇంకా మ్యాగీ లాంటివి అయితే అవాయిడ్ చేసాము చాలా వరకు. ఎప్పుడన్నా ఒకసారి చేస్తున్నాను.
ఇంట్లో ఏం లేకపోతే. ఇంకా సమ్మర్ వచ్చిందంటే వాళ్ళకు కూడా చాలా చల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం లైట్గా ఐస్ వాటర్ వేసి లేదంటే ఐస్ క్యూబ్స్ వేసి చేస్తే బాగుంటుంది కదా, తినడానికి ఇష్టపడతారు. ఇంకొన్ని పీసెస్ ఏమో కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. కూల్ వాటర్ వేయడం కంటే ఫ్రూట్స్ కట్ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయిన తర్వాత ఇంకా డైరెక్ట్గా లైట్గా షుగరు, తేనె లేదంటే కొంచెం పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసి జ్యూస్ చేసి ఇస్తాను. ఇలా పీసెస్ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెడతాను. ఒక టూ త్రీ అయిన తర్వాత తీసుకొచ్చి చేస్తానన్నమాట. ఇవి ఫోర్ పీసెస్ వేసుకుంటే ఒక వన్ మెంబర్కి అయితే వస్తుంది. ఇలా చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను. దీవెనకేమో గ్రేప్ జ్యూస్ వేసి ఇచ్చాను, ఆయన గ్రేప్స్ కావాలంట. దీవెన ఏదైనా తాగుతుంది జ్యూసు, ఫ్రూట్స్ కొంచెం తినమంటే కష్టం కానీ జ్యూస్ చేసి ఇస్తే ఫాస్ట్ ఫాస్ట్గా తాగేస్తుంది. నాకు పైనాపిల్ ఇష్టం, మా వారికి ఏమో ఇది ఇష్టం అనమాట, సపోటా జ్యూస్ అంటే ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం. నాకు వాటర్ మెలన్ కూడా చాలా ఇష్టం, జ్యూస్ కంటే కూడా తినడం ఇష్టం అనమాట అది. ఇంకా అలాగే ఫ్రూట్స్ తీసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో హనీ అయిపోయింది, అదొక బాటిల్ తీసుకున్నాను. ఇది one sixty rupees one eighty rupees పడింది డాబర్ హనీ. ఇదే ఎక్కువ యూజ్ చేస్తాం మేము. అలాగే దోశలకి జావ కోసం అనేసి జొన్నలు, అలాగే మినప్పప్పు, రాగులు, సజ్జలు అన్నీ తీసుకొచ్చాము. కొర్రలు ఒక్కటి దొరకలేదు, అయిపోయిందంట స్టాకు. ఇవేం పచ్చజొన్నలు, రెండు రకాలు ఉంటాయి, తెల్ల జొన్నలు పచ్చజొన్నలు ఉంటాయి. నేను పచ్చజొన్నలే తీసుకున్నాను. ఇది కొంచెం వగరుగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవన్నీ కూడా అన్నీ ఒక్కొక్క మీకు దోశకి ఎలా పోసుకోవాలో రెసిపీ చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా బాటిల్ కిచెన్ దగ్గరే ఉంచుకుంటాను నేను. మార్నింగు లెమన్ వాటర్ అవి తాగాలనుకుంటే ఈజీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టకూడదు కాబట్టి ఇంకా బయట పెట్టేస్తాను. ఈ మధ్య ఎక్కువ యూజ్ చేస్తున్నాం కదా వెయిట్ లాస్ కోసమని బయటే ఉంచుతున్నాను. మా దీవెన్ జ్యూస్ తాగేసి ఏదైనా సరే గ్లాస్ కడిగి అక్కడ పెట్టేస్తాడు. వాడికి ఒక అదొక అలవాటు నేర్పించాను. ఏదైనా తిన్న ప్లేట్స్ అయితే కడగలేను, ఎందుకంటే దానికి ఆయిల్ జిడ్డు ఉంటుంది కదా ఎంగిలి. Only water glasses, juice glasses అవి అయితే కడిగి పక్కన పెట్టేస్తాడు మంచిగా. ఒకసారి చెప్తే గుర్తుంచుకుంటాడు. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అయితే చింతపండు నానబెట్టాను. ఇది ఓన్లీ ఒక్క పూటకనే నానబెట్టాను, సరిపోతుంది ఇప్పుడు ఈ టైంకి. నేను పెరుగు మీద మీగడ తీసాను, అది కూడా నెయ్యి చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు గుజ్జు కాగబెట్టేసి పులిహోర చేయాలి. రైస్ ఆల్రెడీ అయిపోయింది. ఇంకా ఎయిట్ వరకు అయితే డిన్నర్ ఫినిష్ చేస్తున్నాము. ఇంకా తొందరగా కూడా చేయొచ్చు కానీ పిల్లలు వచ్చి స్నాక్స్ తిని అది ఫ్రెష్ అయిపోయి స్నానం చేసి హోంవర్క్ చేస్తారు, కరెక్ట్గా ఎయిట్ అవుతుంది. వాళ్ళు హోంవర్క్ అయిపోగానే నేను వంట చేసేసుకొని అన్నం అయితే పెట్టేస్తాను. తినేసి ఇంకా పడుకుంటారు నైన్ కల్లా. అలా పడుకుంటేనే లేస్తారు. ఇంకా నైన్ దాటిందంటే టెన్ అయిందంటే పొద్దున్న లేవడానికి చాలా సతాయిస్తారు. అందుకనేసి నేను తొందరగానే స్కూల్కి వెళ్తున్నారు అంటే తొందరగానే పడుకోబెట్టడానికి ట్రై చేస్తాను. లేదంటే పొద్దున మా దీవెన్ బాబు చుక్కలు చూపిస్తాడు అనమాట. అస్సలు లేగడు, ఏడుస్తాడు, చికాకు చేస్తాడు, పొద్దున్న పొద్దున్నే చిరాకు పెట్టిస్తాడు అనమాట.
ఇంకా అదంతా పెరుగు మీద మీగడ. ఇంతకుముందు ఎక్కువ ఒక హాఫ్ కిలో కిలో అయిన దాకా ఉంచేదాన్ని. ఇప్పుడు వెంట వెంటనే అయిపోతూనే ఉంది. నెయ్యి కూడా నేను బయట నుంచి ఏం కొనను కదా, మన వెజ్ నాన్ వెజ్లో బిర్యానీ చేసినా స్వీట్స్ చేసినా ఏది చేసినా పిల్లలు కూడా ఎక్కువ అలవాటు చేశాను నెయ్యి తినడం కూడా. తినడానికి వంటల్లోకి అన్నిటికీ తొందరగా అయిపోతుంది అనేసి నేను ఎప్పటికప్పుడు ఒక టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అలా తీసేసి చేస్తున్నాను. ఇంకా డైరెక్ట్ నేను దాంట్లో కూల్ వాటర్ ఇవన్నీ మిక్సీ కంటించి అదంతా ఏం చేయలేదు, డైరెక్ట్ గిన్నెలో వేసేసాను. వేసి స్టవ్ సిమ్లో పెట్టి అలా పెట్టేస్తాను. స్లోగా అదే అయ్యి ఫస్ట్ పన్నీర్ లాగా విరిగిపోయి తర్వాత నెయ్యి అవుతుంది. పాల మీద మీగడ తీసేదాన్ని ఇంతకుముందు ఎక్కువగా. దాన్ని అయితే మళ్ళీ కాగబెట్టి తోడేసి పెరుగైన తర్వాత మళ్ళీ అది తోడుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ వేసి ఐస్ వాటర్ వేసి మిక్సీకి అంతా పూసేసి అలా చేయాల్సి వచ్చేది. నాకు ఇదే ఈజీగా అనిపించింది. కాకపోతే టేస్ట్ కూడా ఇదే బాగుంటుంది, హెల్త్కి కూడా ఇదే మంచిది. మనకి మజ్జిగలో వచ్చింది పెరుగు మీద మీగడైతేనే డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టేసి కాగబెట్టేసుకోవడమే. ఫస్ట్ చెంబులో వేసాను కొంచెం, అది ఫుల్ అయిన తర్వాత వేరే గిన్నెలో వేసాను ఒక టూ డేస్. ఇంకా రెండు కలిపి గిన్నెలోనే వేసి కా కాచాను అనమాట. లాస్ట్ ఫైనల్గా ఎలా వచ్చింది అనేది చూపిస్తాను మీకు. చింతపండు కూడా సేమ్ ఎక్కువ వాటర్ వేయకుండా టైం లేకుండా ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా చేసుకోవచ్చు. చింతపండు గింజలు పైన ఉన్న తొక్క అంత ఏం లేకుండా ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసి వేడి చేసి దాంట్లో నానబెట్టేసి ఆ తర్వాత చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. అదే గిన్నెలో ఏ గిన్నెలో అయితే పులుసు కాగబెట్టాలనుకుంటున్నామో ఆ గిన్నెలో కొంచెం పసుపు నూనె వేసుకొని మిక్స్ చేసిన పేస్ట్ వేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించేసుకోవాలి. అంటే కొంచెం పచ్చివాసన పోయిద్ది మనకు తెలుస్తుంది అనమాట, కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఆ టైంలో స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా అంతే. ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే కనుక పులుసు బాగా పిసికి కాగబెట్టి దాంట్లో కరివేపాకు, పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ వేసి ఉడికించేసుకొని చల్లారిన తర్వాత మనం సీసాలో పెట్టేసుకుంటే ఫ్రిడ్జ్లో మనకి సిక్స్ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుంది. కాకపోతే కొంచెం ప్రాసెస్ ఎక్కువ చేయాలి దాన్ని. ఇది అప్పటికప్పుడే కాబట్టి ఇలా చేస్తే అయిపోద్ది, వేస్ట్ కూడా అవ్వదు. ఇంట్లో అసలు మనకి చింతపండు అనేది దీంట్లో కొంచెం కూడా వేస్ట్ అవ్వదు. ట్రై చేయండి. మీ <clears throat> నెయ్యి కూడా ఇలా కాగబెట్టడం చాలా ఈజీ. రైస్లోనేమో కొంచెం నిమ్మరసం అని ఉప్పు వేసి కొంచెం ఆయిల్ వేసి ఉడికిచ్చాను, కుక్కర్లోనే వేసాను. బాగుంది రైస్ కూడా, మంచి తెల్లగా ఉంటుంది అనమాట. నిమ్మరసం వేస్తే పొడి పొడిగా, ఆయిల్ వేసినా పొడిగా వస్తుంది, కాకపోతే మంచి తెల్లగా వస్తుంది రైస్ నిమ్మరసం వేస్తే. దీంట్లోనే లైట్గా సాల్టు, అలాగే పసుపు, కొంచెం నల్ల మిరియాల పొడి, కొంచెం ఆయిల్ వేసేసి ఒక స్పూను బాగా మిక్స్ చేశాను. వేడివేడిగానే ఉంది. ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత చేత్తోటి అలాగే దీంట్లోనే చింతపండు గుజ్జు మీకు చూపించాను కదా, ఇలా అవుతుందన్నమాట. సాఫ్ట్గా అవుతుంది, కొంచెం ఆయిలీగా ఉంటుంది. ముందే ఎక్కువ వేసేయలేదు, ఎందుకంటే నేను తీసుకున్న రైస్ని బట్టి టేస్ట్ చూసి మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం ఉంది, ఒక టూ మెంబర్స్కి అయితే సరిపోయింది. ఎక్కడ కూడా మనకి చింతపండు గుజ్జు అనేది వేస్ట్ అవ్వలేదు. మామూలుగా అయితే మనం గింజలు ఉన్నా లేదంటే పక్కన చిక్కులాగా ఉంటుంది కదా, ఆ ఉన్న చింతపండు అంతా చేతులతో పిసికి లేదంటే మనం జల్లి గిన్నెలో స్ట్రైనర్లో వేసి తీస్తాము. అలా అయినా సరే చాలా వరకు వేస్ట్ అవుతుంది. ముందే చింతపండు నీట్గా చేసేసుకొని ఒకసారి వాష్ చేసుకుని ఉడకబెట్టుకొని ఇలా చేసుకుంటే అసలు వేస్ట్ అవ్వదు. కొంచెం వేడిగా ఉందనేసి ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేశాను, ఆ తర్వాత చేతితో కలుపుకున్నాను. పులుసు అంతా కూడాను రైస్కి బాగా పట్టాలి. పులిహోర చేసిన వెంటనే కంటే కొంచెం మనం బాగా ప్రెస్ చేసి ఇలా అద్ది పక్కన పెట్టామనుకోండి, తాలింపు వేసిన తర్వాత పులుపు అంతా రైస్కి పడుతుంది. ఉప్పు, పులుపు, కారం, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పులిహోర, చేపల పులుసు, చింతపండు చేసినవి ఏవైనా సరే నెక్స్ట్ డేకి బాగుంటాయి కదా, నాకైతే అలాగే నచ్చుతుంది. కాకపోతే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి అంత వేడికి ఉండదు, పాడైపోద్ది, తిన్నా వామిటింగ్స్, డైజెషన్ అవ్వదు సరిగ్గా. కాకపోతే ఎప్పటికప్పుడు చేసుకొని తినడం బెటర్. ఇంతకుముందు అంటే ఉండేవి కానీ ఇప్పుడు ఈ ఎండలకి, ఈ రైస్కి, రైస్ కూడా కొంచెం మిగిలిపోయినా మెత్త మెత్తగా అయిపోతుంది. మనం ఆయిల్ వేసినా, సాల్ట్ వేసినా, ఏది వేసి వండినా సరే. అందుకనేసి కరెక్ట్గా అప్పటికప్పుడే వండుకోవాలి, వేస్ట్ చేయొద్దు ఫుడ్ అనేది. ఇంకా పచ్చిమిర్చి అయితే ఎక్కువగానే తింటాము, దీవెన నేనే ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. పల్లీలు, ఆవాలు, మినప్పప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసాను. అది లాస్ట్ బిట్ మిస్ అయింది. ఇది బాగా ఫ్రై చేశాను. కొంచెమే కదా తాలింపు, అందుకే చిన్న కడాయి పెట్టాను. ఇది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు వేసి లాస్ట్లో ఇంగు వేసి రైస్లో మిక్స్ చేశాను. ఇంగు వేసే బిట్టు మిస్ అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా రైస్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. కడాయిలో కొంచెం ఆయిల్, ఆ తాలింపు ఉంటుంది కదా, దాంట్లో కూడా రైస్ వేసి ఒకసారి తీసేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. ఇంకా అయిపోయింది. ఇది అవ్వగానే వెంటనే తినేసాము. ఇంకా ఎయిట్ టెన్ అయింది వంట అయ్యేసరికి. నాకు చాలా పెద్ద ప్రాసెస్ ఇది, ఎందుకంటే ఇలా చేస్తే కనుక చాలా సింపుల్గా ఉంటుంది పులిహోర. మామూలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే కొంచెం కష్టమే. కొంతమంది నైట్ టైం కూడా పులిహోర అరగదు పెద్దవాళ్ళకి, చాలామందికి అరగదు నైట్ టైం. పప్పు కానీ పులిహోర లాంటివి ఇలాంటివి ఏమీ తినరు. మేము ఎక్కువగా ఏదన్నా బయటికి ఇంతకుముందు ట్రైన్లో వచ్చినప్పుడు, ట్రైన్ జర్నీ చేసినప్పుడు మాత్రం కంపల్సరీ లెమన్ రైస్ కానీ, చింతపండు పులిహోర కానీ, చపాతీ ఇవే తీసుకెళ్ళేది అనమాట. స్పూన్ వేసుకొని తినేసేవి, కిచిడీ లాంటివి అవే తీసుకెళ్ళేది. ఈజీగా తినొచ్చు. మన రైసు కర్రీ అయితే ఇవన్నీ కలుపుకోవాలి, కింద మీద పడుతుందనేసి.
తీసుకెళ్ళి మ్యాక్సిమం బయట తినకపోయేది. బయట తిన్నా సరే పడదు, తినబుద్ధి అవ్వదు ఆ రైస్ అవన్నీ ఇంత ఇంత లావుగా ఉంటుంది రైస్ అయితే అన్నము. ఎటైనా టూర్కి వెళ్ళినప్పుడు మాకు అదే ప్రాబ్లము. చపాతీ అయితే ఇంకా ఈజీగా తినేయచ్చు, అదే ఎక్కువ నైంటీ పర్సెంట్ అయితే చపాతీనే ప్రిపేర్ చేస్తాము. ఆల్రెడీ ఒకసారి మిక్స్ చేశాను, ఇంకా అది బాగా అడుగంటిపోయింది కదా, అప్పుడు బాగా స్మెల్ వస్తుంది. నెయ్యి వాసన వచ్చినప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దింపుకోవాలి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి వేసాను, అలాగే ఉంటే ఇంకా ఎక్కువ స్మెల్ వచ్చేస్తుంది, లేదంటే అందులోనే గడ్డ కట్టిపోయింది. కొంచెం నెయ్యి కాసేపు ఇది కూల్ తగ్గిన తర్వాత వేసుకుందాం అనుకునేసరికి అది నెయ్యి గట్టిలా అంటే ఏమైపోయింది అంటే గట్టిగా అయిపోయింది అనమాట. మళ్ళీ ఆ మాడు మొత్తం దాంట్లోకే వచ్చేస్తుంది. అందుకని సపరేట్ చేసుకోవాలి వెంటనే. ఇదేమో ఇక ఆల్రెడీ నేను అక్కడి వరకు పోసాను అని చెప్తున్నాను. నెయ్యి వన్ మంత్ అయింది, ఆ డబ్బా లైన్ ఉంది కదా అక్కడ వరకు చేశాను, అంత అయిపోయింది. మళ్ళీ అదే డబ్బా.